రాష్ట్రంలో మాదక ద్రవ్యాలు నిరోధించడానికి ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తోందని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అన్నారు. మాదక ద్రవ్యాలు సరఫరా చేస్తున్న సంఘ విద్రోహ శక్తులు చేతిలో యువత జీవితాలు చిన్నాభిన్నమవుతున్నాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. నెక్లెస్ రోడ్డులోని జలవిహార్లో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగ, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా జరిగిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మాదక ద్రవ్యాల నిరోధానికి కేవలం పోలీసు ప్రభుత్వ యంత్రాంగం మాత్రమే కాకుండా ప్రజలు కూడా సహకారం అందించాలని భట్టి కోరారు.
ఈ నార్కోటిక్స్ ఈ రాష్ట్రంలో, మాదక ద్రవ్యాలు ఈ రాష్ట్రంలో లేకుండా చేయాలంటే కేవలం పోలీస్ యంత్రాంగం ఒకటే కాదు, ప్రభుత్వ యంత్రాంగం ఒకటే కాదు, యావత్ సమాజం అంతా కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. మన పిల్లల భవిష్యత్తు మనందరి పైన ఉంది. ప్రతి పౌరుడు దీని మీద దృష్టి సారించాల్సిన అవసరం ఉందని నేను ప్రగాఢంగా నమ్ముతా ఉన్నాను. అందుకనే పోలీస్ యంత్రాంగం చేసేటువంటి ప్రతి చర్యకి ఈ రాష్ట్రంలో మాదక ద్రవ్యాలు కనపడకూడదని కోరుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా తూచా తప్పకుండా సహకరించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అది కళాశాలలో వేసేటువంటి కమిటీలు కానీ, కాలనీస్లో వేసేటువంటి కమిటీలు కానీ, నగరాల నుంచి గ్రామాలకు కూడా విస్తరిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఆయా గ్రామాల్లో వేసేటువంటి కమిటీలు కానీ అత్యంత ప్రాధాన్యతగా తీసుకొని పోలీస్ యంత్రాంగం చెప్పినట్టుగా అక్కడ కమిటీలు వేసుకొని ఎప్పటికప్పుడు మీరు ఆ సమాచారాన్ని వ్యవస్థకు అందిస్తే దీన్ని కట్టడి చేయడం పెద్ద సమస్య కాదు. మన పోలీస్ యంత్రాంగం చాలా బలమైనది, చాలా తెలివైనది కూడా. ఎంత దూరమైనా వెళ్ళి నేరస్తులు పట్టుకోగల శక్తి సామర్థ్యాలు మన పోలీసు వ్యవస్థకు ఉన్నాయి. మనం చేయాల్సిందల్లా ఒక్కటే, వాళ్ళు వేసే ప్రతి అడుగు మన క్షేమం కోసం వేస్తా ఉన్నారు కాబట్టి వారికి మనం సహకరించాలనేటువంటి మనస్తత్వాన్ని మనం పెంపొందించుకుంటే అద్భుతంగా ఈ రాష్ట్రంలో దీన్ని ఈ రాష్ట్రంలో ఎక్కడా లేకుండా చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు మన శాఖ ఉన్నాయని చెప్పి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. చేయాలి కూడా.